ఆమె కూడా అదో ఒక చైర్, ఆ కూడా ఒక చైర్.
వెనక్కి వచ్చేది.
బామా ఏమా
బా సెల్ ముందుకు ఎత్తుకుపోతుంది ఉండండి.
చెప్పనా?
ఒకరు ఫోన్.
సార్, ఒక నిమిషం సార్, ప్లీజ్.
పదమూడు ఒకటి ఇరవై ఇరవై ఐదు తారీఖున ఈ పెట్రోల్ బంక్ వెనకాల ఉన్న ప్లేస్లో శివకుమార్ అనే వ్యక్తి, ఒక దళిత వర్గానికి చెందిన వ్యక్తి మర్డర్ కాబడినాడు. ఆ విషయంపైన కేసు దర్యాప్తు చేసినాము. ఆ హత్యకు కారకుడైన సమీర్ని ఈరోజు ఉదయం పది గంటలప్పుడు బంగారుపాలెం మొగిలిగాడ దగ్గర ఉన్న ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో శివకుమార్ అనే భార్య వ్యక్తి భార్య ఉషారాణితో ఈ ముద్దాయికి ఉన్న అక్రమ సంబంధం బయటపడడం వల్ల శివకుమార్ బాగా అబ్జెక్షన్ చెప్పి భార్యను కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఈ ముద్దాయి ఆమెను one week last December fifteenth నుంచి డిసెంబర్ ట్వంటీ ఎయిత్ వరకు బయటకు పిలుచుకొని పోయి వెళ్ళిపోయాడు. అంతా వచ్చిన తర్వాత శివకుమార్ వెళ్ళి వాళ్ళ భార్యకు చెప్పి, మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం కలిసి ఉందాము, వాళ్ళ జీవితం మన ఇద్దరు ఇక్కడ పోతే పిల్లల భవిష్యత్తు పాడైపోతుందని చెప్తే వాళ్ళిద్దరూ కలిసి ఉండడానికి డిసైడ్ అయిపోతే తను ఆ అమ్మాయితో అక్రమ సంబంధం కొనసాగించలేను శివకుమార్ ఉంటే అనే ఉద్దేశంతో శివకుమార్ని పిలిపించి శివకుమార్ని బాగా తాపించి మధ్య మధ్యలో అతని పైన బండరాయితో వేసి చంపి వేయడం జరిగింది. ఈరోజు అతను కన్ఫెస్ చేయడం జరిగింది. అట్లాగే ఇతను ముద్దాయి హత్యకు ఉపయోగించిన స్కూటర్ని కానీ, ఆ తర్వాత అతను ఆ హత్య సందర్భంలో వేసుకున్న బట్టలు కానీ సీజ్ చేయడం జరిగింది. ఆ బట్టల మీద కూడా రక్త మరకలు ఉన్నాయి. ఆ రక్త మరకలు ఎవరు కూడా ఎఫ్ఎస్ఎల్ పంపిస్తాము, ఇచ్చేస్తాము. ముద్దాయికి సంబంధించిన ఫోన్ కూడా ఈ ముద్దాయి దగ్గర చిక్కింది. కేసు అన్ని రకాలుగా దర్యాప్తు చేస్తున్నాము. తదుపరి చర్యలు యాజ్ పర్ దీని ప్రకారం ముందుకు పోతుంది.
సార్, ఇతనికి ఎవరైనా
ఈ మంత్ పదమూడు ఒకటి ఇరవై ఇరవై ఐదు తారీఖున ఈ పెట్రోల్ బంక్ వెనకాల ఉన్న ప్లేస్లో శివకుమార్ అనే వ్యక్తి, ఒక దళిత వర్గానికి చెందిన వ్యక్తి మర్డర్ కాబడినాడు. ఆ విషయపైన కేసు దర్యాప్తు చేసినాము. ఆ హత్యకు కారకుడైన సమీర్ను ఈరోజు ఉదయం పది గంటలప్పుడు బంగారుపాలెం మొగిలిగాడ దగ్గర ఉన్న ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో శివకుమార్ అనే భార్య వ్యక్తి భార్య ఉషారాణితో ఈ ముద్దాయికి ఉన్న అక్రమ సంబంధం బయటపడడం వల్ల శివకుమార్ బాగా అబ్జెక్షన్ చెప్పి భార్యను కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఈ ముద్దాయి ఆమెను one week last December fifteenth నుంచి డిసెంబర్ ట్వంటీ ఎయిత్ వరకు బయటకు పిలుచుకెళ్ళిపోయి వెళ్ళిపోయాడు. అంతా వచ్చిన తర్వాత శివకుమార్ వెళ్ళి వాళ్ళ భార్యకు చెప్పి, మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం కలిసి ఉందాము, వాళ్ళ జీవితం మన ఇద్దరు ఇక్కడ పోతే పిల్లల భవిష్యత్తు పాడైపోతుందని చెప్తే వాళ్ళిద్దరూ కలిసి ఉండడానికి డిసైడ్ అయిపోతే తను ఆ అమ్మాయితో అక్రమ సంబంధం కొనసాగించలేను శివకుమార్ ఉంటే అనే ఉద్దేశంతో శివకుమార్ని పిలిపించి శివకుమార్ని బాగా తాపించి మధ్య మధ్యలో అతని పైన బండరాయితో వేసి చంపి వేయడం జరిగింది. ఈరోజు అతను కన్ఫెస్ చేయడం జరిగింది. అట్లాగే ఇతను ముద్దాయి హత్యకు ఉపయోగించిన స్కూటర్ని కానీ, ఆ తర్వాత అతను ఆ హత్య సందర్భంలో వేసుకున్న బట్టలను కానీ సీజ్ చేయడం జరిగింది. ఆ బట్టల మీద కూడా రక్త మరకలు ఉన్నాయి. ఆ రక్త మరకలు ఎవరు కూడా ఎఫ్ఎస్ఎల్ పంపిస్తాము, ఇచ్చేస్తాము. ముద్దాయికి సంబంధించిన ఫోన్ కూడా ఈ ముద్దాయి దగ్గర చిక్కింది. కేసు అన్ని రకాలుగా దర్యాప్తు చేస్తున్నాము. తదుపరి చర్యలు యాజ్ పర్ దీని ప్రకారం ముందుకు పోతుంది.
సార్, ఇతనికి ఎవరైనా సహకరించినారా సార్? ఇతను ఒక్కడేనా?
లేదు, ఇప్పుడు దాకా మాకున్న ఎవిడెన్స్ ప్రకారము, టెక్నికల్ ఎవిడెన్స్ ప్రకారము ఒక వీళ్ళిద్దరు స్కూటర్లో పోవడం కూడా వీడియోస్ ఉన్నాయి, వీళ్ళిద్దరు కలిసిపోవడం వీడియోస్ ఉన్నాయి, వీళ్ళిద్దరు మాట్లాడుకోవడం ఇది ఉన్నాయి. అన్ని రకాల టెక్నికల్ అండ్ ఫిజికల్ ఎవిడెన్సెస్ పరిశీలించినాము. ఒక్కడే ఉన్నది, దీని వెనకాల ఎవరు లేదు.
సార్, ఉషారాణి పైన కూడా కేసు ఏమైనా పెట్టినారా సార్?
ఉషా అనే ఆమెకు నాలెడ్జ్ లేదు. వాళ్ళతో కొద్ది వరకు ఇల్లీగల్ యాక్టివిటీ ఉందనే ఒక అభియోగం ఒక ఇది తప్ప వాళ్ళ ఆమె భర్తను చంపడంలో ఆమె ప్రమేయం ఏం లేదు.
ఏ ఏ సెక్షన్ కింద కేసు పెట్టారు సార్?
మర్డర్ కేసు పక్కా మర్డర్ కేసు, ఎస్సీ దళిత యువకుడు కాబట్టి ఎస్సీ ఎస్టీ యాక్ట్ కూడా అప్లికబుల్ అవుతుంది.
సార్, వీళ్ళ అక్రమ సంబంధం పిల్లలు కాకముందు ఉందా లేకపోతే ఈ మధ్యలో ఏమన్నా ఉందా?
గత ఆరు నెలల ఉంటే అని చెప్పేసి కంప్లైంట్. ఆరు నెలల ఉంటే వీళ్ళిద్దరి మధ్య పరిచయం అయింది. ఎయిట్ మంత్స్ బ్యాక్ ఆమె హోటల్లో వర్క్ చేయడానికి పోయింది. సిక్స్ మంత్స్ బ్యాక్ నుండి డెవలప్ అయింది అని చెప్పేసి
సార్, నిందితుడికి ఎలాంటి శిక్షలు వస్తాయి సార్?
కేసు ప్రూవ్ అయితే యావజ్జీవ కారాగార శిక్ష దగ్గర నుంచి కోర్టు మీద డిసైడ్ అన్ని రకాలుగా ఉంటుంది.
కోర్టు మీద డిసైడ్.
మాక్సిమం పనిష్మెంట్ సెక్షన్స్ కింద అతని మీద కేసు రిజిస్టర్ అయింది. ప్రకారము టెక్నికల్ ఎవిడెన్స్ ప్రకారము వీళ్ళిద్దరు స్కూటర్లో పోవడం కూడా వీడియోస్ ఉన్నాయి, వీళ్ళిద్దరు కలిసిపోవడం వీడియోస్ ఉన్నాయి, వీళ్ళిద్దరు మాట్లాడుకోవడం ఇది ఉన్నాయి. అన్ని రకాల టెక్నికల్ అండ్ ఫిజికల్ ఎవిడెన్సెస్ పరిశీలించినాము. ఒక్కడే ఉన్నది, దీని వెనకాల ఎవరు లేదు.
సార్, ఉషారాణి పైన కూడా కేసు
వాళ్ళతో కొద్ది వరకు ఇల్లీగల్ యాక్టివిటీ ఉందని ఒక అభియోగం ఒక ఇది తప్ప వాళ్ళ ఆమె భర్తను చంపడంలో ఆమె ప్రమేయం ఏం లేదు.
ఏ ఏ సెక్షన్ కింద కేసు పెట్టారు సార్.
మర్డర్ కేసు, పక్కా మర్డర్ కేసు. ఎస్సీ వ్యక్తి, దళిత యువకుడు కాబట్టి ఎస్సీ ఎస్టీ యాక్ట్ కూడా అప్లికబుల్ అవుతుంది.
సార్, వీళ్ళ అక్రమ సంబంధం పిల్లలు కా
అంటే ఒక ఆరు నెలల నుండి వీళ్ళిద్దరి మధ్య పరిచయం అయింది. ఎయిట్ మంత్స్ బ్యాక్ ఆమె వీళ్ళ హోటల్లో వర్క్ చేయడానికి పోయింది. సిక్స్ మంత్స్ బ్యాక్ నుండి డెవలప్ అయింది అని చెప్పేసి.
సార్, నిందితుడికి ఎలాంటి శిక్షలు ఉంటాయి సార్?
కేసు ప్రూవ్ అయితే యావజ్జీవ కారాగార శిక్ష దగ్గర నుంచి కోర్టు మీద డిసైడ్ అన్ని రకాలుగా ఉంటుంది.
కోర్టు మీద డిసైడ్.
మ్యాక్సిమం పనిష్మెంట్ సెక్షన్స్ కింద అతని మీద కేసు రిజిస్టర్ అయింది. ఈ విధంగా న్యాయం జరుగుతుంది, ఈ విధంగా మాకు న్యాయం జరగలేదు, మా ప్లీ ఇది, మీరు పరిశీలించండి అని చెప్పి అడిగే రైటు ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది అది పోలీసు నోటీస్కే కాకుండా కొన్ని వర్గాలు కానీ కొన్ని గ్రూపులు కానీ రోడ్డు మీద పోయి కూర్చొని రోడ్డు మీద మాట్లాడడం కరెక్ట్ పద్ధతి కాదు. రావచ్చు, సమస్య ఉంటే చెప్పాలి.
సార్ సార్ దళిత సంఘాలు రోడ్డు ఎక్కారు సార్, వాళ్ళకి ఏమైనా చెప్తారా సార్?
కొంచెం లేసేస్తే తీసుకో.
వద్దులేండి, సందర్భం ఇది కాదు. ఒక మంచి సందర్భంలో వాళ్ళపైన మళ్ళీ ఎందుకు అనవసరంగా. ఇన్ జనరల్గా చెప్పేది ఏమంటే పోలీసులు.